ఓం గం గణపతి నమ ఓం నమశివాయ ఓం నమో నారాయణాయ ఈరోజు కార్తీక పురాణం ఇరవై ఏడవ రోజు పారాయణం చేద్దాం అంబరీషుడు సుదర్శను నుండి దూర్వాసుని రక్షించుట దూర్వాసుడు అంబరీష నా ఎందున్న గౌరవభావంతో నన్ను ద్వాదశి పాలనకు రమ్మని పిలిచిన నీకు కాలాతిక్రమణం చేసి నీ వ్రతభంగం అయ్యే విధంగా నేను ప్రవర్తించాను నిన్ను అనేక విధాలుగా నిందించి శపించాను ఆ కారణంగా నా ప్రాణాలకే ఉపద్రవాన్ని తెచ్చుకున్నాను శ్రీహరి యొక్క సుదర్శనం నన్ను తరుముకుంటూ నా వెనకాలే వస్తున్నది నన్ను తుదముట్టించనిదే ఆ సుదర్శనం శాంతించేటట్లుగా లేదు చేసేది లేక వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని ప్రార్థించాను సుదర్శనమును ఆపగల సమర్థుడు నువ్వే అని చెప్పి నారాయణుడు నన్ను నీ దగ్గరకు పంపించాడు కనుక నన్ను నువ్వు రక్షించు అంటూ అంబరీషుని ప్రార్థించాడు అప్పుడు అంబరీషుడు సుదర్శన చక్రానికి నమస్కరించి తెలిసో తెలియకో కోపావేశాలతో దూర్వాస మహర్షి తొందరపడ్డాడు భక్తవరదుడైన ఆ శ్రీహరి అది చూసి సహించలేక నిన్ను పంపించాడు పూజనీయుడైన దూర్వాసుడు పశ్చాత్తాపంతో కూడిన మనసు కలవాడై మిక్కిలి పరితపిస్తున్నాడు అందుకని ఆ మహర్షిని మన్నించు ఒకవేళ కర్తవ్యమును పాటించడమే నీ లక్ష్యమైతే అతనికి బదులుగా నన్ను సంహరించు పద్నాలుగు లోకాలు ఏకమై ఒకేసారి వచ్చినా నిన్ను ఏమీ చేయలేరు నన్ను మన్నించు శరణు వేడిన వాళ్ళని కాపాడడం ధర్మం ముందు నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినా ఇప్పుడు తెలివి తెచ్చుకున్నాడు పశ్చాత్తాపానికి పొంది నన్ను రక్షించమని శరణు వేడుతున్నాడు నువ్వు శ్రీమన్నారాయణుని ఆయుధానివి నేనేమో ఆ శ్రీమన్నారాయణుని భక్తుణ్ణి ఆ మహనీయునికి రక్షించడం మనం చేయవలసిన పని మీకు నీ స్వామి చెప్పిన ప్రకారం అతనిని చంపడం అనేది చేయదగిన పనే అవుతుందేమో కానీ నా ద్వారా శరణు పొందాలి అన్నది శ్రీహరి యొక్క ఆలోచన కనుక శ్రీహరిని మనసులోని ఆలోచన ప్రకారంగా అతనికి ప్రాణభిక్షను పెట్టు అంటూ అంబరీషుడు అనేక విధాలుగా సుదర్శను ప్రార్థించాడు అయినా సుదర్శుని మనసు శాంతించలేదు దోర్వాసను వదిలిపెట్టడానికి ఇష్టపడినట్లు అనిపించలేదు చేసేది లేక శరణువేడిన దూర్వాసుని రక్షించాలనే ఆలోచనతో ధనుర్బాణాలను చేతపెట్టి సుదర్శనానికే ఎదురు నిలిచి నా ప్రార్థనను నువ్వు అంగీకరించకపోతే నీతో యుద్ధం అయినా దూర్వాసుని రక్షిస్తాను బ్రాహ్మణుని చంపడం తప్పదంటావా నాతో యుద్ధానికి సిద్ధంగా ఉండు శత్రువులకు లొంగని ఆయుధానివి కదా ముందు నన్ను చంపి ఆ తర్వాత దూర్వాసిని చంపు అంతేగాని నేను బతికి ఉండగా ఆ దోర్వాస మహర్షిని నువ్వు ఏమీ చేయలేవు నేను నీతో తప్పక యుద్ధం చేసి తీరతాను నా భుజబలం మీద నాకు గల నమ్మకంతో నేను నీతో యుద్ధానికైనా సిద్ధపడుతున్నాను నా బాణాల వేడిని చూడు ప్రాణాల మీద ఏ మాత్రం ఆశ ఉన్నా విష్ణువు యొక్క చేతి యందు ఇంకా కొంతకాలం ప్రకాశిస్తూ ఉండాలనుకున్న ముందు దూర్వాసిని వదిలిపెట్టు అన్నాడు సుదర్శనుడు అంబరీషుని ధైర్యానికి ఉత్సాహానికి శరణాగత రక్షణాభిలాషకు మిక్కిలి ఆనందించాడు అయినా అంబరీషుని హెచ్చరించాలనుకుని ఓయి రాజా నాతో యుద్ధానికి సిద్ధపడుతున్నావు నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియకపోవడంతో డాబు దర్బాలతో నాతో వాదిస్తున్నావు నీకు నాకు ఏనుగుకి చీమకి ఉన్నంత వ్యత్యాసం ఉంది అని అన్నాడు సుదర్శనుడు హెచ్చరిస్తుండగానే నువ్వు ఎంత గొప్ప మనుగాడివి అయితే మాత్రం ఏంటి నేను బతికి ఉండగా ఆ దుర్వాస మహర్షిని ఏమీ చేయలేవు అంటూ ధనస్సు ఎక్కిపెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరొక బాణాన్ని సుదర్శనుని మీదకే ప్రయోగించాడు అంబరీషుడు అంబరీషుని సాహసానికి ఆర్తత్రాణ పరాయణత్వానికి మురిసిపోయి సుదర్శనుడు ప్రసన్నుడయ్యాడు అంబరీషుని గాఢంగా కౌగిలించుకున్నాడు రాజా అంబరీషా నిన్ను కాపాడాలనే ఆలోచనతోనే మహావిష్ణువు మహర్షి మీదకి నన్ను ప్రయోగించాడు నిన్ను కాపాడమే నా కర్తవ్యం నీతో యుద్ధం చేయడం మాత్రం నా లక్ష్యం కాదు విష్ణు స్తోత్రాలను మూడు కాలాల్లో చేసేవారు దాన ధర్మాలు చేసేవారు ఇతరులను హింసించని వారు ఇతరుల ధనమును ఆశించని వారు గో బ్రాహ్మణ శిథాచ్యాలను దూరంగా ఉండేవారు పరస్త్రీల పట్ల మర్యాద చూపించేవారు వ్యవపర లోకాలలో సుఖ సౌఖ్యాలతో వర్దిలుతుంటారు దూర్వాసుని క్షమించి అతడిని రక్షించాలని చూసిన నీ గొప్పతనం పొగడదగింది నీ కోరిక ప్రకారం దూర్వాసుడిని విడిచిపెడతాను అని సుదర్శనుడు అంతర్ధానమయ్యాడు ఇతరులను రక్షించడానికి శరణాగతిని కాపాడడానికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవాలి ఎవరికైనా ఎదిరించవచ్చు ప్రాణాన్ని నిలబెట్టడమే ప్రధానం అనే విషయాలను తెలుసుకోవాలి ఇరవై ఏడవ రోజు పారాయణం సమాప్తం సర్వేజన సుఖనోభవంతు